మొత్తానికి పెళ్లిపీటలు ఎక్కుతూ ఫ్యాన్స్ కోరుకుంటున్న కోరిక నెరవేరుస్తూ మనందరి ముందుకి శుభవార్త వచ్చేసిన anchor sreemukhi. ఇంకా anchor sreemukhi one of the top యాంకర్స్లో ఒకరుగా ముద్రని సంపాదించుకుంది. అయితే ఎప్పుడూ చర్చలో నిలుస్తూ ఉంటుంది పెళ్లి వార్తతో. రీసెంట్ కాలంలో వ్యాలంటైన్స్ డే రోజు స్పెషల్గా ఈ రోజు మనం గుర్తు పెట్టుకుందాం, మళ్ళీ ఈ విషయం కోసం మళ్ళీ మాట్లాడతాను అంటూ వ్యాలంటైన్స్ డే రోజు స్పెషల్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో అయితే ఒక పోస్ట్ షేర్ చేసుకుంది anchor sreemukhi. అప్పటి నుండి తను తన ప్ర ప్రయాస కోసం, తన ప్రయ పర్సనల్ లైఫ్ కోసం నెటిజన్స్ చాలా ప్రశ్నలు వేస్తూ వచ్చారు. కానీ వాటన్నిటిపైన శ్రీముఖి మాత్రం మౌనం పాటిస్తూనే ఉంది. ఇంకా ప్రదీప్తో పెళ్ళంటూ వస్తున్న వార్తలపై కూడా వాటన్నింటిలోని ఏమాత్రం నిజం లేదు అంటూ విషయం కూడా రాను రాను మనకు అర్థమయ్యేలాగా తెలిసింది. అయితే ఇప్పుడు శ్రీముఖి మాత్రం మరోసారి అందరినీ సర్ప్రైజ్ చేస్తూ ఉంది. తను ఇప్పటికే కొన్ని వెడ్డింగ్ లుక్స్, హల్దీ లుక్స్ అంటూ కొన్ని ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. ఎంతో ట్రెడిషనల్గా అయితే ఇంట్లో సందడి చేస్తూ పెళ్లి పనులకు మొదలుపెట్టిన కొన్ని ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. వాటిని చూసిన వాళ్ళంతా anchor sreemukhi పెళ్ళెప్పుడు అంటూ క్వశ్చన్స్ వేస్తున్నవారు. అయితే మొత్తానికి పెళ్లి పీటలు ఎక్కబోతుంది శ్రీముఖి, ఇంకా ఫ్యాన్స్ కోరుకుంటున్న కోరిక నెరవేరుస్తుంది అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది నటింట. అయితే మొత్తానికి శ్రీముఖి మాత్రం వీటన్నిటిపైన ఏమాత్రం కూడా ఇప్పటి వరకు స్పందించటం లేదు.